నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. స్వతహాగా వ్యాపారం చేయాలనుకుంది, స్వయం ఉపాధిగా కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకుంది. అందుకే అందరిలా నాటుకోళ్లు, జీవాల పెంపకం కాకుండా కుందేళ్లు, సీమకోళ్లు, టర్కీ కోళ్ల పెంపకాన్ని చేపట్టింది హైదరాబాద్ నాచారంకి చెందిన ఓ మహిళా రైతు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలే లక్ష్యంగా పెంపకం నుండి మార్కెటింగ్ వరకు దినదినాభివృద్ధి చెందుతున్న నాచారంకు చెందిన దేవిక విజయగాథ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం.
హైదరాబాద్ నాచారానికి చెందిన దేవిక మొదట ఫ్యాషన్ రంగంలో రాణించారు. ఆ తర్వాత క్రమంగా ఏదైనా స్థిరమైన ఆదాయం కలిగిన వ్యాపారం చేయాలి అనుకున్నారు. అయితే ఏ వ్యాపారం చేసినా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు దక్కాలన్నది దేవిక సిద్ధాంతం. ఆ కోవలోనే ఘట్కేసర్ దగ్గరలోని ఏదులాబాద్లో కుందేళ్లు, సీమకోళ్లు, టర్కీ కోళ్ల పెంపకాన్ని ప్రారంభించారు.
నమస్కారం అండి, నా పేరు దేవిక. మాది హెచ్ఎంటి నగర్ అండి. నాచారం దగ్గర హెచ్ఎంటి నగరు. మేము రన్ చేస్తున్న ఫామ్ వచ్చేసి ఘట్కేసర్ దగ్గర ఎదులాబాద్ అండి. ఘట్కేసర్ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. నేను ఫ్యాషన్ డిజైనర్ని. 18 సంవత్సరాలుగా నా ఫ్యాషన్ డిజైనర్ రంగంలో నేను బాగానే రాణించాను. కాకపోతే నాకు అందరూ మగపిల్లలే అవటం మూలంగా నా పిల్లలందరినీ తీసుకొని నేను ఈ ఫామ్ రన్ చేయటం జరుగుతుంది. వాళ్ళకి మనం ఉన్నా లేకపోయినా రేపటి రోజున బతుకు తెరువు అనేది కల్పించడం కోసం అని చెప్పేసి ఈ ఫార్మింగ్ దానికి రావటం అనేది జరిగింది. కాకపోతే మనము ఒక రకం కాదు, దీనిలో కౌజుపిట్టలు, కుందేళ్ళు, టర్కీ కోళ్ళు, సీమ కోళ్ళు, వైట్ పికెన్ అని పెద్ద బాతులు అన్ని రకాలు పెంచుతున్నాం, 5 రకాలు. దీనిలో మనము కోళ్ళు, నాటుకోళ్ళు, బాయిలర్ కోళ్ళు ఇట్లాంటివి ఎన్నుకోకపోవడానికి కారణం ఏంటంటే, చాలామంది అడుగుతారు నాటుకోళ్ళ బిజినెస్ బాగుంది మేడం మీరు చేయలేట్లని. వైరస్ బాగా ఉంటుంది సార్. నాటుకోళ్ళు పెంచితే మనం కౌజుపిట్టలు పెంచడానికి కుదరదు, కౌజుపిట్టలు పెంచే ప్లేస్లో నాటుకోళ్ళు పెంచడానికి కుదరదు. ఆ రీజన్ కోసమని మేము కోళ్ళు ఎన్నుకోకపోవటం జరిగింది. వీటిని అన్నిటినీ పక్కపక్కకు పెట్టి పెంచినప్పటికీ కూడాను వీటిల్లో ఎటువంటి ప్రాబ్లము ఉండదు కాబట్టి వితౌట్ వ్యాక్సినేషన్ మీద పెరుగుతుంది సార్. మేము రైతు కుటుంబం నుంచి అయితే రాలేదు సార్. కాకపోతే నా ప్రొఫెషన్ నుంచి నేను నా పిల్లలకి నేర్పిస్తే దానిలో వాళ్ళు రాణిస్తారనేది నమ్మకం లేదు కాబట్టి దీనిలో అయితే మగపిల్లకాయలు కాబట్టి వీళ్ళకి ఇప్పటి నుంచే అవగాహన చేయిస్తే, చిన్న వయసుకెళ్ళ నుంచే చేపిచ్చేస్తే వీళ్ళు కరెక్ట్గా దీనిలో సెట్ అవుతారనేది నా నమ్మకానికి నేను తీసుకొచ్చాను. మేము ఈ ఫీల్డ్కి వచ్చి 3.5 సంవత్సరాలు అవుతుంది. ఈ ఫీల్డ్లో మేము మ్యాక్సిమము సక్సెస్ సాధించామని అనుకుంటున్నాము. స్టార్టింగ్ చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ ఇప్పుడు బాగానే ఉందనేది చెప్తున్నాము.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో అధిక పెట్టుబడితో కూడుకున్నవి పాడి కోళ్ల పెంపకం. అయితే తక్కువ పెట్టుబడితో చిన్న సన్నకారు రైతులకు మంచి ఉపాధి మార్గంగా ఉంటున్నాయి కుందేళ్ల పెంపకం. అందులో భాగంగానే సున్నితమైన ఈ కుందేళ్ల పెంపకంలో మెళకువలను పాటిస్తూ కొన్నేళ్లుగా లాభదాయకమైన ఆదాయాన్ని ఒడిసిపడుతున్నారు దేవిక.
కొత్తగా ఆలోచించి కుందేళ్ల మాంసం ఉత్పత్తిని ప్రారంభించారు దేవిక. మిగతా వాటితో పోల్చుకుంటే తక్కువ పెట్టుబడితో కుందేళ్ల పెంపకాన్ని చేపట్టొచ్చంటున్నారు ఆమె.
కుందేళ్ళు అండి. ఇవి కుందేళ్ళు వచ్చేసేసి ఎవరైనా పెంచదలుచుకుంటే స్టార్టింగ్ ఎక్కువ పెద్ద మొత్తంతో కాకుండా 1-2 యూనిట్లు తీసుకొని పెంచుకోవచ్చండి. ఈ 1-2 యూనిట్ అంటే ఏంటి అని అంటే, ఒక యూనిట్ వచ్చేసేసి ఇట్లా బాక్స్ లాగా వస్తుందండి. ఒక బాక్స్కి వచ్చేసేసి మనకి 2x2 వస్తుంది. ఇదే రకంగా 10 ఫీట్ల పొడవు, 4 ఫీట్లు వెడల్పు ఉంటుంది. ఒక బాక్సు 4x4 2x2లో ఉంటుంది. ఒక్కొక్క దానిలో ఒక కుందేలు పెంచడం జరుగుతుంది. మనము ఈ కుందేళ్ళు అనేది ఒక బాక్స్కి 7 ఆడ కుందేళ్ళు, 3 మగ కుందేళ్ళు వస్తాయి. లేదా 8 ఆడ కుందేళ్ళు, 2 మగ కుందేళ్ళు తీసుకుంటారు. మనము వీటిని పేరెంటల్స్ తీసుకొచ్చుకొని పెంచేటట్లయితే కనుక 2 యూనిట్ల లాగా తీసుకొని స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇవి మనము తీసుకొచ్చిన వెంటనే క్రాసింగ్కి వేయకుండా ఆ వాతావరణానికి మన దగ్గరికి వచ్చిన వాతావరణానికి తేడా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే జంతువులు ఒక వాతావరణం నుంచి ఇంకొక వాతావరణానికి తీసుకెళ్తే ఆ వాతావరణానికి అవి అలవాటు పడే వరకు దానా తీసుకోవడానికి కానీ నీళ్లు తీసుకోవడానికి కానీ ఇబ్బందిగా ఫీల్ అవుతాయి. అవి కుందేళ్లే కానివ్వండి, వేరేవి కానివ్వండి, ఏవైనా సరే యానిమల్స్లో ఉంటుంది ఆ లక్షణము. దానికోసమని మీరు ఏం చేస్తారంటే ఇవి ఏవైనా మనం తీసుకొచ్చుకున్నట్లయితే కనుక ఒక యూనిట్ కానీ 2 యూనిట్లతో స్టార్ట్ చేసుకోవచ్చండి. తర్వాత పెద్ద మొత్తంలో స్టార్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫస్టే ఎక్కువ మొత్తానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇవి వచ్చేసి ఈ కుందేళ్ళు మనం వేరే దగ్గరికి వెళ్ళి నుంచి తీసుకొచ్చుకొని మన దగ్గర స్టార్ట్ చేస్తూ మొదలు పెడితే తీసుకొచ్చిన వారం రోజుల తర్వాత క్రాసింగ్ చేసుకోవడం జరుగుతుందండి. క్రాసింగ్ చేయటం అంటే వేరే ఏం లేదు, ఆడ కుందేలుని తీసుకొచ్చి మగ కుందేలు ఉన్న బాక్స్లో వేయాలి. అలా మనం బాక్స్లో వేసినప్పుడు ఇక్కడ దానాకి ఒకటి, వాటర్ తాగడానికి ఒకటి, 2 కుండలు అనేటివి మనం పెడతాము. వాటిని తీసేసేసి వీటిని వేసి క్రాసింగ్ కోసం ఇవి వాడవలసి వస్తుంది. ఇట్లా మనం దానా కుండలు, నీళ్ళ కుండలు తీసేసేసి వీటిల్లో మేల్స్ని వదిలేసేసుకొని అదే సేమ్ ఫిమేల్ని కూడా దానిలోనే వదిలేస్తే అవే క్రాసింగ్కి రెడీ అవుతాయండి, ఇబ్బంది ఏం లేదు.
కుందేళ్లలో ప్రత్యేకంగా గర్భధారణ సమయం అంటూ ఏమీ ఉండదని, ఎప్పుడైతే ఆడ కుందేళ్లు మగ కుందేళ్లతో జత కట్టనిస్తుందో అప్పుడు గర్భధారణ సమయంగా భావించాలని, కుందేళ్లలో సంతానోత్పత్తి బాగా రావాలంటే సమయానికి తగ్గట్లు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు దేవిక.
మనము ఈ వీటిని క్రాసింగ్ వేయటానికి కూడా ఎర్లీ మార్నింగ్ సూర్యుడు రాకముందు కానీ ఈవినింగ్ సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత కానీ క్రాసింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు క్రాసింగ్ వేస్తే కూడా క్రాసింగ్స్ సక్సెస్ కావండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ కుందేళ్ళు పెంచడానికి ఎక్కువ మొత్తంలో ఏం ఖరీదు కాదండి. వీటిని మనం క్రాసింగ్ చేసిన తర్వాత, క్రాసింగ్ చేసిన రోజుకెళ్ళ నుంచి 4 వారాల లోపల ఇది పిల్లలు పెట్టడం అనేది జరుగుతుంది. మనకి ఇది 3 వారాలు కంప్లీట్, మనం క్రాసింగ్ చేసిన 3 వారాలు కంప్లీట్ అవ్వగానే 4వ వారంలో ఇది నెక్స్ట్ బాక్స్ అంటారు. ఇట్లా ఈ నెక్స్ట్ బాక్స్ అనేది మనము ఇదే ఆ ఫిమేల్ ఉండే కుందేలు ఫిమేల్ ఉన్న బాక్స్లో పెట్టాలి. పెడితే అది దానిలో కూర్చొని దాని ఎయిర్ అంతా తీసేసేసి బాక్స్లో వేసేసుకుంటుంది. దానికోసం మనం ప్రత్యేకంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. దాని పిల్లల కోసం అదే దాని ఒంటిపైన ఉన్నటువంటి ఈ బూర్ అనేది ఏదైతే ఉంటుందో ఇదంతా తీసి దానిలో పెట్టుకొని దానిలో పిల్లలు చేయటం జరుగుతుంది. ఒక కుందేలు 2 పిల్లల నుంచి 12 పిల్లల దాకా పెడుతుందండి. కానీ పుట్టినవి అన్నీ కూడా బతకవు కాబట్టి మనము వాటికి వెచ్చగా ఉండేటట్లుగా ఎక్కువ చలి తగలుకోకుండా జాగ్రత్త తీసుకుంటే బాగానే ఉంటుంది. ఈ పుట్టిన పిల్లలు తల్లి దగ్గరే ఉంటాయండి నెల రోజుల దాకా. తర్వాత వేరు చేసేసి బన్నీస్ కింద అమ్మటం కానీ లేదా మీట్ పర్పస్ కోసం పెంచడం కానీ జరుగుతుంది. ఈ కుందేళ్ళు అనేటివి మనం తల్లి దగ్గర ఉన్నప్పుడు పుట్టిన రోజున కళ్ళు తెరవండి. ప్రతి జీవి పుట్టంగానే కళ్ళు తెరుస్తుంది, కానీ ఈ కుందేలు మాత్రం పుట్టిన 10 రోజుల వరకు కళ్ళు తెరవదండి. స్పర్శతోనే తల్లి దగ్గర పాలు తీసుకోవడం జరుగుతుంది. దానికి పిల్లలకి తల్లి పాలు ఇస్తుందా లేదా అనేది మెయిన్గా గమనించవలసిన విషయము. మనకి బ్రూడింగ్స్ వేసుకుంటే కరెంట్ ఎంత ఇంపార్టెంట్గా చూసుకుంటామో కుందేళ్లు పెంచేటప్పుడు క్రాసింగ్ వేసినప్పుడు ఇంపార్టెంట్గా చూసుకోవాలి. పిల్లలు పుట్టిన తర్వాత అతిగా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది. ఈ కుందేళ్ళు ఒక 2 డ్రాపులు పాలు తాగినా సరే పిల్లలు తల్లి దగ్గరికి వెళ్ళి నుంచి 1 డే బతికేస్తుంది. పాలు తాగని పక్షంలో చనిపోతాయి అవి. అవి తల్లి పాలు ఇస్తుందా లేదా అనేది మనం అబ్జర్వేషన్ చేయాలి. అలా తల్లి పాలు ఇవ్వని పక్షంలో మనం కుందేళ్ళను బయటికి తీసి జాలి పైన ఒక క్లాత్ కానీ లేదా ఒక గోను సంచి కానీ వేసి దాన్ని పడుకోబెట్టేసేసి ఆ నిప్పల్స్ ఏవైతే ఉంటాయో ఆ నిప్పల్స్ దగ్గర ఈ పిల్లలను తీసుకొని పెడితే అవే ఆటోమేటిక్గా పాలు తాగటం అనేది చేస్తాయి. అలాంటప్పుడు మనకి కుందేలు పిల్లలు పుట్టినవి అన్నీ బతికేదానికి అవకాశం ఉంటుంది. మనం అలా జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం కుందేలు పిల్లల్లో ఇబ్బంది పడతాము. ఇది ఫస్ట్ రోజు కళ్ళు తెరవదని చెప్పాం కదా సార్. ఫస్ట్ రోజుకి వెళ్ళి నుంచి 10 రోజుల వరకు కళ్ళు మూసుకొనే ఉంటుంది. 10వ రోజున కళ్ళు తెరవడం మొదలు పెడుతుంది. 15వ రోజు నుంచి తల్లితో పాటు దానా తింటూ తల్లి దగ్గర పాలు తాగుతూ పెరుగుతుంది. నెల రోజులు అవ్వంగానే వీటిని సపరేట్ చేసి వేరేగా బన్నీస్ లాగా సేల్ చేస్తాము. బన్నీస్ లాగా సేల్ చేసుకోవచ్చు, లేదు అంటే కటింగ్ కోసం కానీ మళ్ళీ మనం బ్రీడర్స్ చేసుకోవడం కోసం కానీ పెంచవచ్చు. మనం పుట్టిన పిల్లలన్నీ కూడా మళ్ళీ పేరెంటల్గా పెంచుకోలేము. ఎందుకు అంటే కొన్ని యాక్టివ్గా ఉంటాయి, కొన్ని యాక్టివ్ లేకోకుండా ఉంటాయి. వాటిల్లో ఆడవి బాగా యాక్టివ్గా ఉన్న వాటిని పేరెంటల్స్గా తీస్తాము. మేల్స్ మనకి ఎక్కువగా అవసరం ఉండదు కాబట్టి మేల్ బేబీస్ ఎక్కువగా పుట్టినట్టయితే కనుక వాటిని 2-2.5 కిలోల వెయిట్కి వచ్చేదాకా పెంచేసేసి 2-3 నెలల వరకు మనకి 2.5 కిలోల వెయిట్కి వచ్చేస్తాయి. 2-2.5 కిలోల వెయిట్కి వచ్చిన దాకా పెంచి తర్వాత మనము కటింగ్ పర్పస్ కోసం అమ్మేసుకోవచ్చండి. ఈ రకంగా చేసుకుంటే కనుక కుందేళ్లలో కూడా మనకి లాభదాయకంగానే ఉంటుంది.
కుందేళ్లకు మేత ఖచ్చితంగా సమయం ప్రకారం ఇవ్వాలి. ఆలస్యమైతే నీరసించి బరువు తగ్గిపోతాయి.
ఎక్కువ ఉష్ణోగ్రత వల్ల కుందేళ్లు పగటిపూట ఆహారం తీసుకోవు. కానీ సాయంకాలం, రాత్రిపూట మాత్రం చురుగ్గా ఉంటాయి. అందుకే సాయంకాలం పూట దానాను అందిస్తే సంపూర్ణంగా తింటాయి. దానాతో పాటు పచ్చిమేతను కూడా ఇస్తున్నామని, స్టైలో లూసెన్, హెడ్జ్ లూసెన్ గడ్డిని వీటికి ఆహారంగా ఇస్తున్నామని అంటున్నారు దేవిక.
వీటికి ఫీడ్ వచ్చేసేసి మనకి రాజేంద్ర నగర్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన ఫార్ములా ప్రకారమైనా దీన్ని పెంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒక పూట ఎజ్లూసర్ గ్రాస్ అనేది దొరుకుతుంది. ఆ గ్రాస్ తీసుకొచ్చి వేసుకుంటూ జార్ ఫ్రూట్ లీవ్స్ కానీ అరిటాకులు కానీ, అంటే ఒక రోజు వేసిన లీఫ్ ఇంకొక రోజు వేయకోకుండా మామిడాకులు ఒక రోజున, అరిటాకు ఒక రోజున, పనసాకులు ఒక రోజున, అట్లా వీక్లీలో ఒక 3-4 డేస్ అవి ఇచ్చుకుంటా రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎజ్లూసర్ గ్రాస్ అనేది మెయిన్. ఆ గ్రాస్ వేసుకుంటా వస్తే మనకి దానా ఖర్చు అనేది ఎక్కువ పడదు. ఈ ప్రిపరేషన్లో మీరు దానా ప్రిపేర్ చేసుకోవటం చేతనైతే ఇబ్బంది లేదండి. ఒకవేళ ఆ దానా అంటే చేతకాదనేది ఏమి ఉండదు. ఈ సొల్యూషన్లో మనకి పల్లి చెక్క అనేది దొరుకుతుంది. అది మిక్సీ పట్టుకొని వేసుకోవడంలోనే కొంచెం ఇబ్బంది ఫీల్ అవ్వాల్సి వస్తాము. అటువంటి ప్రాబ్లం ఏదైనా ఎదురైనప్పుడు కుందేలకు సంబంధించిన ఫీడు 25 kgs bags అమ్ముతారండి. అన్ని ఫీడ్ కూడా 50 kgs వస్తాయి. ఒక కుందేలు ఫీడ్ మాత్రమే మనకి 25 కిలోల బ్యాగ్స్ లాగా వస్తాయి. ఆ బ్యాగ్స్ కనుక తీసుకొచ్చుకుంటే డైలీ వీటికి 50 నుంచి 100 గ్రామ్స్ వరకు వేసుకుంటా రావచ్చండి. పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి వీటికి దానా నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ముందరకు వెళ్ళగలిగితే కనుక కుందేళ్లలో కూడా మంచి లాభదాయకమైన లాభాలే ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదండి.
కుందేళ్లు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎలాంటి రోగాలు రావు. షెడ్లో సరైన శుభ్రత లేకపోయినా, ఆహారం అందించడంలో తేడాలు ఉంటే తప్పితే వాటి పెంపకంలో ఎలాంటి సమస్యలుండవు. నష్టాలు లేని స్వయం ఉపాధి ఈ కుందేళ్ల పెంపకం అంటున్నారు ఈ మహిళా రైతు.
ఓవైపు లాభసాటి మార్గంగా కుందేళ్ల పెంపకం చేపడుతూనే టర్కీ కోళ్లను కూడా తన ఫామ్లో పెంచుతున్నారు దేవిక. వ్యవసాయ అనుబంధ రంగంగా పెరటి, నాటుకోళ్ల మాదిరిగానే టర్కీ కోళ్ల పెంపకం క్రమంగా పెరుగుతూ వస్తుందని అంటున్నారు ఈ మహిళా రైతు.
స్వయం ఉపాధి రంగంలో రాణించాలనుకున్న ఆమె కేవలం కుందేళ్ల పెంపకంతోనే ఆగిపోలేదు. అనుబంధంగా తన ఫామ్లో టర్కీ జాతి కోళ్ల పెంపకం చేపట్టారు.
ఇది వచ్చేసేసి టర్కీ కోళ్ళు అంటారు. ఇవి డే 1 చిక్స్ కాడికెళ్ళ నుంచి 21 రోజుల వరకు మనం బ్రూడింగ్ వేసుకోవాల్సి వస్తుంది. ఒక 21 రోజుల దాకా బ్రూడింగ్ చేసిన తర్వాత వీటిని విడిగా తీసుకొచ్చి పెంచుతాము. ఇది మార్కెట్లోకి కటింగుకు రావాలి అని అంటే 4 నుంచి 5 నెలలు, 6 నెలలు టైం తీసుకుంటుంది. ఒక ఆడబర్డు, ఒక ఆడపక్షి వచ్చేసేసి మనకి టర్కీ బర్డ్ 6 నుంచి 8 కిలోల వెయిట్కి వస్తుందండి. మగది వచ్చేసేటప్పటికి 10 నుంచి 12 కిలోల వెయిట్కి వస్తుంది. ఇది నెమలికి క్రాస్ బ్రీడ్ అని చెప్తారు. అడవిల్లో తిరుగుతుంది కాబట్టి నెమలితో క్రాస్ బ్రీడ్ అంటారు. అదే రకంగా మీరు చూసినట్లయితే మగ పక్షులు నెమలిలాగా పురివిప్పుకొని నడుస్తూ ఉంటాయి. ఆడపక్షికి మగ పక్షికి ఐడెంటిఫికేషన్ అనేది చిన్న వయసులో చేయడం జరగదు, కొద్దిగా పెరిగినాక మనం ఐడెంటిఫై చేయగలుగుతాము. మగపక్షిని తీసుకున్నట్లయితే ఇక్కడ ముక్కు పైనకెళ్ళ నుంచి మజిల్ అనేది కిందికి వేలాడేసుకుంటూ తిరుగుతూ అట్లా పురివిప్పుకొని తిరుగుతుంది. ఆడపక్షిని తీసుకున్నట్లయితే అట్లా నార్మల్గా ఉంటుంది, ముక్కు పైన ఏమీ ఉండదు. ఈ ఐడెంటిఫికేషన్ తోటి దీన్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. దీని మాంసం కూడా మంచి ఖరీదు పలుకుతుంది సార్. ఇది వచ్చేసి మనకి ఎక్కువ ఖర్చు ఏమి కాదు, తక్కువ ఖర్చుతోనే పెంచుకొని రావచ్చు.
అడవి కోడిగా పిలిచే టర్కీ కోళ్లను వ్యాపార సరళిలో పెంచి అమ్మితే మంచి లాభాలు గడించొచ్చంటున్నారు. నెమలి సంకరజాతి అయిన ఈ కోళ్లని షెడ్లో పెంచాలని, నాటుకోళ్లలాగా ఖాళీ స్థలాల్లో పెంచితే ఎగిరిపోయే ప్రమాదం ఉందని అంటున్నారు దేవిక.
కాకపోతే వీటిని మనము పెంచితే బయటికి వదిలాము అని అంటే నెమలిలాగా ఎగిరిపోతాయి కాబట్టి వీటిని లోపల బంధించి పెంచవలసి వస్తుంది. మామూలుగా ఓపెన్ ల్యాండ్లో వదిలి లోపలికి వదిలేసేటట్లుగా పెంచడానికి, ఇవి ఓపెన్గా వదిలి ఇక్కడ తీసుకొచ్చి పెంచుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వీటిని లోపల క్లోజ్ చేయటం జరుగుతుంది. మేము ఆల్రెడీ రాజేంద్ర నగర్ యూనివర్సిటీ నుంచి ఒక 400 పిల్లలు తీసుకురావడం జరిగింది. దానిలో బ్రూడింగ్ దశలో కొంచెం పిల్లలు ఇబ్బందిగానే ఉంటాయి, ఎక్కువ మోటాలిటీ కనిపిస్తుంది బ్రూడింగ్లో, జాగ్రత్తగా తీసుకోకపోతే. మాకు తొలుత బ్రూడింగ్ తెలియలేదు కాబట్టి అప్పుడు తీసుకున్నప్పుడు ఒక 50 పిల్లల వరకు చనిపోయినాయి, మిగతావన్నీ బతికినవి. కాకపోతే ఇక్కడ షెడ్లో ఓపెన్గా వదలటం మూలంగా అన్ని పైప్ లైన్స్ పైన ఇవి ఎగిరే పక్షులు కాబట్టి ఇలా ఏదైనా అరేంజ్ చేయకపోతే వాటిపైన ఎగరటము చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లా ఎగిరి పైప్ లైన్స్ అన్నీ ఎరగగొట్టి పాడు చేయటం మూలంగా అన్నిటినీ మనం సేల్ చేసేసాము. మళ్ళీ పిల్లలు తెచ్చి పెంచుదామనే టయానికి వీటికి వచ్చేసేటప్పటికి పిల్లలు దొరకట్లేదు అన్న ఇబ్బంది ఎదుర్కోవటం మూలంగా కొన్ని బర్డ్స్ అనేది ఉంచడం జరిగింది. ఈ కొన్నిటి నుంచి వచ్చిన ఎగ్స్ తీసుకెళ్ళి మనం మిషన్లో వేసి పిల్లలు తీసి మళ్ళీ పేరెంటల్స్కి మళ్ళీ పెంచుకునే వాళ్ళకి కూడా ఇస్తున్నాము. వీటిని కూడా మనం బైబ్యాక్లో లిఫ్ట్ చేస్తాం సార్. వీటికి వచ్చి మనం స్టార్టింగ్ ఫ్రీ స్టార్టర్ వాడతాము, ఒక నెల రోజుల దాకా ఫ్రీ స్టార్టర్ వాడతాము. 2 నుంచి 4 నెలలు వచ్చే వయసు వచ్చే వరకు మనము స్టార్టర్ ఫీడ్ వాడతాము. ఆ తర్వాత లేయర్ ఫీడ్ వాడతామండి. కోళ్ళ లేయర్స్కి ఎగ్స్ పెట్టే కోళ్ళకి ఏదైతే వాడతారో ఫీడు అది లేయర్ ఫీడ్ వాడతాము.
టర్కీ కోళ్ల మాంసం, గుడ్డుకు నానాటికి డిమాండ్ పెరుగుతోందని, తక్కువ కాలంలోనే అధిక మాంసం కలిగి మార్కెటింగ్ చేసుకోగల వీటి పెంపకం రైతులకు లాభదాయకంగా ఉంటుందని అంటున్నారు ఆ మహిళా రైతు. అయితే క్రిస్మస్, నూతన సంవత్సర వేడుకల సమయంలో వీటికి గిరాకీ బాగుంటుందని, సరైన పర్యవేక్షణలో పెంచితే మంచి లాభాలు పొందటం ఖాయమంటున్నారు.
Thanks giving birds కింద వీటిని టర్కీస్ని గిఫ్ట్ ఇచ్చుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇవి పెద్ద మొత్తంలో ఉంటాయి కాబట్టి మనకి కోడిలాగా కిలో కిలోన్నరకు ఉండదు. 5 నుంచి 10, 10 నుంచి 15, 12 కిలోల వెయిట్కి వస్తుంది కాబట్టి అంత పెద్ద బర్డ్ తినాలి అంటే ఒక ఫ్యామిలీలో నలుగురు ముగ్గురు మెంబర్స్ ఉంటే కటింగ్ కాదు. కాబట్టి ఇది thanks giving birds కింద ఫంక్షన్స్కి ఇవ్వటం మూలంగా ఆ ఫెస్టివల్ టైంలో వీటిని ఇవ్వటం మూలంగా 2-3 ఫ్యామిలీస్ ఒక దగ్గర చేరితే 10 కిలోల దాన్నైనా సరే కటింగ్ చేసుకుంటే అందరికీ ఫంక్షన్ లాగా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎక్కువగా ఈ ఫెస్టివల్కి బాగా సేల్ ఉంటుందండి. దీని మాంసం వచ్చేసి 350 నుంచి 550 వరకు పలుకుతుందండి. ఈ సీజన్లో ఎక్కువగా మనకి వీటి సేల్ కనిపిస్తూ ఉంటుంది.
పొలాల్లో పురుగు పుట్రలు రాకుండా పంటలకు మేలు చేసే విధంగా సీమ కోళ్లను పెంచుతారు రైతులు. అవి పొలాల్లో ఉంటే పాము గట్రా రావని కూడా ఓ నమ్మకం. అయితే దేవిక తన టర్కీ కోళ్ల ఫామ్లో అదనంగా సీమ కోళ్లను కూడా వ్యాపార సరళిలో పెంపకాన్ని చేపడుతోంది. నాటుకోళ్ల కన్నా రుచి, పోషకాలు ఉండే వీటి మాంసానికి మంచి డిమాండ్ ఉందని చెబుతున్నారు దేవిక.
మనం పెంచే వాళ్ళల్లో మా పెంచే రకాలలో ఇది ఒక రకం అండి, సీమకోడి. ఇది అడవి కోడి అంటారు, నిప్పుకోడి అని కూడా పిలుస్తారు. ఇదే మనకి అరుదుగా దొరికే జాతి. దీని మాంసం కూడా చాలా రుచికరంగా ఉంటుంది. అదేవిధంగా ఇది మనిషి బాడీకి కూడా ఫుల్ఫిల్గా ఇస్తుంది. ఇది నాటుకోడి కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మార్కెట్లో మంచి ఖరీదు పలుకుతుందండి, ఇబ్బంది ఏముండదు దీన్ని పెంచడానికి. దీనిలో బ్రూడింగ్లో కూడా మోటాలిటీ ఎక్కువ ఏముండదు. 20 నుంచి 21 రోజు వరకు మనము బ్రూడింగ్ వేయటం జరుగుతుంది ఈ సీమకోళ్ళకు అనేది. ఇది 3 నెలలకి కటింగ్కు రెడీ అవుతుంది. ఒక 5 నెలలు 6 నెలలు వయసు వచ్చేటప్పటికి గుడ్లు పెట్టడానికి మొదలవుతుంది. ఇది సంవత్సరానికి ఒక 6 నెలలు మాత్రమే ఎగ్స్ ఇస్తుంది. ఆ టైంలోనే మనం వాటిని పిల్లలు చేయించడానికి కుదురుతుంది. వీటికి కూడా మనం ఎటువంటి వ్యాక్సినేషన్ వేయము. ఒక లసోటా మాత్రము ఐ డ్రాప్ వేసి పెంచుతాము. వీటికి కాల్షియం వాటర్ కానీ, లివర్ వాటర్ కానీ, లేదా నార్మల్ వాటర్ కానీ ఇచ్చి బాయిలర్ ఫ్రీ స్టార్టర్ తోటి వీటిని బ్రూడింగ్ అంతా పెంచి తర్వాత స్టార్టర్ వేసి పెంచుతామండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీటిది కూడా మనకి లాభదాయకంగా ఉంటుంది. ఈ మార్కెట్లో కూడా మంచిగా నడుస్తుంది. ఇవి ఉండటం మూలంగా పాములు రావు అది ఇది అని చెప్తారు. పాములు రాకపోవటం అనేది ఏముండదండి, పాములు వస్తాయి. కాకపోతే మనం ఎక్కడ ఏదున్నది అనేది మనం కంటితోటి చూడలేము కాబట్టి, అది సర్పం అనేది నిశ్శబ్దంగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి మనం ఐడెంటిఫై చేయలేము. మనం ఉండేది ఫాముల్లోనైనా, ఇళ్ల మధ్యనైనా, చెరువు ఇట్లా పొలాల మధ్యన ఉన్న వాళ్ళు ఎవరైనా ఫామ్ హౌస్లు వాళ్ళ కాడ ఉంటే కనుక వీటిని పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తారు. దేనికోసం అంటే పాములు వస్తే అవి పొడిచి చంపేస్తాయి అంటారు. ఇవేమి పాముల్ని పొడిచి చంపవండి. కాకపోతే పాము వచ్చింది అని అంటే ఐడెంటిఫై చేసి అరుస్తూ ఉంటాయి. దాని చుట్టూతా గుమ్ముగూడి ఇక్కడ ఉన్నది అనేది మనకు ఒక ఐడెంటిఫికేషన్, వెతకకోకుండానే ఇక్కడ ఉన్నది అనేది చూపించడం జరుగుతుంది. దానికోసమనే మనకి సీమ కోడికి పాములు ఉండమంటారు. ఇంకోటి, ఇది కంటిన్యూషన్గా అరుస్తూనే ఉంటుంది. కొత్త వాళ్ళని చూసినా అరుస్తుంది. వేరే జీవి ఏదైనా దాని దగ్గరకు వచ్చినా, దీని జీవి ఏదైనా వేరే కాడికి వెళ్ళినా సరే ఇది కంటిన్యూషన్గా అరిసి మనకి ఆ విషయాన్ని ఐడెంటిఫై చేస్తుందండి. దీని మీటికి వచ్చేసి మంచి లాభదాయకమైన మార్కెట్ ఉందండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది 350 నుంచి 500 నడుస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి హోల్సేల్గా మార్కెట్ వాళ్ళు ట్రేడర్స్ లిఫ్ట్ చేసేసేది 300 నుంచి 350 రూపాయలు కిలో చొప్పున లిఫ్ట్ చేస్తారండి. 3 నెలలకి మనకి 1 కేజీ వెయిట్కి వస్తుంది. అంతకన్నా ఎక్కువ బరువు కావాలి అనుకునేటట్లయితే కనుక 4 నెలల నుంచి 5 నెలల వరకు పెంచవలసి వస్తుంది. అలా పెంచితే మనకి కిలోన్నర నుంచి 2 కిలోల మధ్యలో వస్తుంది. అలా అమ్ముకోగలిగితే కనుక లాభదాయకంగా ఉంటుంది.
సాగు అనుబంధ రంగాలు ఎంచుకున్నప్పుడు పెంపకంలో యాజమాన్య పద్ధతుల ద్వారా మెలకువలు పాటించాలి. మంచి వసతి, ఆరోగ్య సంరక్షణ తదితర అంశాలలో జాగ్రత్తలు తీసుకుంటే ఏడాది పొడవునా లాభాలు పొందవచ్చు. అందుకు ఈ మహిళా రైతే నిదర్శనం. అదనపు ఆదాయానికి ఔత్సాహిక రైతులు, యువత, మహిళలు ఈ రకంగా పెంపకం చేపట్టవచ్చని, మంచి ఆదాయాన్ని పొందవచ్చని అనడంలో సందేహం లేదు.
మన దగ్గర పెంచుతున్న బర్డ్స్ అన్నింటినీ కూడా మనము బయటకెళ్ళ నుంచి స్టార్టింగ్లో తీసుకొచ్చుకున్నాం, కానీ పిల్లలు తర్వాత పిల్లలు తీసుకొచ్చుకోవటం ఇబ్బందిగా ఉందని మనమే పేరెంటల్స్ని రెడీ చేసుకొని ఆ పేరెంటల్స్ నుంచి వచ్చిన ఎగ్స్ని తీసుకొని మనము ఇట్లా మిషన్లో వేసుకోవటం జరుగుతుందండి. మిషన్ వచ్చేసి మనకి దీనిలో కంజుపిట్టలు కానీ లేకపోతే టర్కీ కోళ్ళు, సీమ కోళ్ళు, నాటుకోళ్ళు అన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ మిషన్కి వచ్చి ప్రత్యేకంగా ఒకటే చేయాలనేది ఏం లేదు. ఈ మిషన్ వచ్చేసి మనకి కంజులకైతే 1,25,000 కెపాసిటీ అండి. ఒక నెల రోజులకి వచ్చేసేసి ఈ మిషన్కి కంజులకు వచ్చి 1,25,000 వస్తాయి. అదే నాటుకోడి గుడ్లు కానీ లేకపోతే డక్స్ ఎగ్స్ కానీ ఫారం గుడ్లు కానీ ఏమన్నా పెడితే 15,000 కెపాసిటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి టెంపరేచరు 100 నుంచి 97 మధ్యలో ఉంటుంది. హ్యూమిడిటీ వచ్చేసేసి మనకి 75, 78 నుంచి 85, 87 వరకు ఉంటుందండి. దీనిలో హ్యాచింగ్ పర్సంటేజ్ వచ్చేసి ప్రస్తుతము 85 నుంచి 90 వరకు అయితే వస్తుంది. ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. ఇది మిషన్ ఖరీదు చేయడానికి వచ్చేసేపటికి మాకు మిషన్కి జనరేటర్కి అంతా కలిపి 5 lakhs change దాటింది. కంజు గుడ్లు అయితే 15 రోజులు ఉంచుతాము. అదే నాటుకోడి గుడ్లు అండి ఇవి. ఈ నాటుకోడి గుడ్లు వచ్చేసేసి 21 రోజులు వరకు ఉంటుంది. ఈ బాతు గుడ్లు వచ్చేసేటప్పటికి 28 రోజులు ఉంటాయండి. అదేవిధంగా కింద టర్కీ గుడ్లు కూడా ఉన్నాయి, అవి కూడా 28 రోజుల వరకు ఉంటుంది. వీటిలో ఈ డేట్లు వేసి డేట్ల ప్రకారంగా తీస్తాము. ఆ టైం రాగానే వాటిని తీసుకొచ్చేసేసి అక్కడ హ్యాచింగ్లోకి షిఫ్ట్ చేస్తామండి. హ్యాచింగ్లో షిఫ్ట్ చేయడం అంటే వేరే ఏం లేదు, ఇలా ట్రేలో వచ్చిన వాటిని అన్నిటినీ కూడా మనం తీసేసేసి ఇలాంటి వైట్ ట్రేస్లో వేసేసి నింపుతామన్నమాట. ఇలా వైట్ ట్రేలలో వేసి నింపుకొని వాటిని తీసుకెళ్ళేసేసి ఇక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. ఇలా వీటిని లోడ్ చేస్తే ఇలా దీనిలో లోడ్ చేసిన ఒక 2 రోజులకి మనకి వాటిలో నుంచి పిల్లలు వెళ్ళటం అనేది జరుగుతుందండి. తర్వాత వాటిని విక్రయించడం జరుగుతుంది. ఈ సెక్షన్కే రమ్మని అందరినీ ఎందుకు అడుగుతున్నామంటే గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వడానికి ముందరికి ఉండదు. అవకాశం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఈ ఉద్యోగం చేస్తే బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు అనుకుంటా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఎవరూ కూడా సెల్ఫ్గా ఎంతో కొంత సంపాదన అనేది చేయగలిగితే మనకి ఇంట్లో అయినా బయట అయినా ఎవరితోటి ఎటువంటి మాట పడము. కొంత 10,000 నుంచి 20,000 మొదట్లో, తర్వాత 40 నుంచి 50,000 వరకు కూడా సంపాదన చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. చిన్న మొత్తంలో 10-15 వేలతోటి చిన్న మొత్తంలో మీరు ముందరకు వచ్చి మీరు ఇది సాధించగలుగుతాము, చేయగలుగుతాము అని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మీరు పెద్ద మొత్తానికి వెళ్ళమని దయచేసి నేను కోరుతున్నాను.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.